Bhaskar Raju educational hospital and research centre ద్వారా పదవ తరగతి విద్యార్థులు సైతం చదవటం, రాయటం చాలా వరకు రావటం లేదని గ్రహించి రెండవ తరగతి చదివేటటువంటి విద్యార్థులు కూడా పదవ తరగతి యొక్క పాఠ్యపుస్తకాలను చదవడం, రాయడం రావటం ఎలాగా అని ఇక్కడ శిక్షణ ఇవ్వటం జరిగింది. ఈ శిక్షణ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ వారిచ్చినటువంటి శిక్షణలో ఉపయోగించినటువంటి మెటీరియల్ ఉపయోగించి పిల్లలకి బోధన చేయటం ద్వారా రెండవ తరగతి, మూడవ తరగతి విద్యార్థులకు పిల్లలకు బోధన చేయటం ద్వారా పదవ తరగతిలో ఉండేటటువంటి పాఠ్యాంశాలు చదవటం, రాయటం చాలా సులభతరం అవుతుందని ఈ శిక్షణలో గ్రహించాము. ఇది ప్రతి ఒక్క పాఠశాలలో కూడా ఆచరించినట్లయితే భవిష్యత్తులో విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణులై పాఠ్యాంశాలని సులభంగా గ్రహించడంలో ఎలాంటి సందేహం లేదని నేను తెలియజేసుకుంటున్నాను. నేను రేణిగుంట మండలం తండ్లం ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. గత ఇరవై సంవత్సరాలుగా పాఠశాలలో పిల్లల్లో వెనుకబాటుతనాన్ని గ్రహించి వారికి హ్యాండ్ రైటింగ్, చేతి రాత ఎలా అందంగా రాయాలో తెలియచేశారు. ఆ విధంగా అనేక పాఠశాలల్లో మెటీరియల్ ఇచ్చి వారి యొక్క చేతి వ్రాతను మార్చడంలో కూడా భాస్కర్ రాజు సారు ముందున్నారని తెలియచేయవచ్చు. ఎన్నో పెద్ద పెద్ద పాఠశాలలు కూడా చేయలేనటువంటి పనిని మన భాస్కర్ రాజు గారు నిస్వార్థంగా పిల్లలకు మంచి చేయాలని, పిల్లల భవిష్యత్తును ఆకాంక్షించి ఎన్నో రకాలైనటువంటి రీసెర్చ్ చేసి అందులో ఫలితాలను స్వయంగా వారి పిల్లల మీద ప్రయోగించి ఆ తర్వాత అనేక మంది నిరుద్యోగులకి, ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో ఉండేటటువంటి ఉపాధ్యాయులకి శిక్షణ ఇచ్చి వారి ద్వారా పిల్లల భవిష్యత్తుకు చక్కని మార్గాన్ని, చక్కని జీవితాన్ని ప్రసాదించేటటువంటి భాస్కర్ రాజుకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.